హుస్నాబాద్ సివి రామన్ స్కూల్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్. వైద్య శిబిరంలో పరీక్షలు చేసుకున్న మంత్రి పొన్నం ప్రభాకర్. గతంలో కరీంనగర్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో రెండు శ్మశాన వాటికలు ఏర్పాటు చేశామని, అల్కాపూర్ మార్కండేయ నగర్లో చాలా సౌకర్యవంతంగా ఏర్పాటు చేశామని, హుస్నాబాద్లో బంగారు స్వామి రజనీ హాస్పిటల్ నుండి మెడికల్ క్యాంపు పెట్టారు. ఇంకా పెద్ద పెద్ద క్యాంపులు ఏర్పాటు చేయాలని కోరుతున్నా అన్నారు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో బాడీ ఫ్రీజర్లు, వైకుంఠ రథాలు పెట్టడానికి జిల్లా కలెక్టర్ ఆర్డీఓతో మాట్లాడి మా తండ్రి పేరు మీద నేను ఒక వైకుంఠ రథం డొనేట్ చేస్తానని అన్నారు. రెండు మూడు ఫ్రీజర్లు ఏర్పాటు చేయాలి, మీరు మెయింటైన్ చేస్తే అంటే ఒక అంబులెన్స్ కొనిస్తా అని కూడా అన్నారు.
లయన్స్ క్లబ్ మెంబర్ను. గతంలో కరీంనగర్లో ఉన్నప్పుడు లయన్స్ క్లబ్ తరఫున రెండు మంచి శ్మశాన వాటికల్ని అక్కడ మీరు పోయి అల్కాపూర్ కానీ లేదా అక్కడ మార్కండేయ నగర్లో చాలా సౌకర్యాలతో ఏర్పాటు చేసినాం. నేను మొన్న కూడా సందర్భం వచ్చినప్పుడు హైదరాబాద్లో ఉన్న వాటిని కూడా అభివృద్ధి చేయాలనే ఒక చర్చ చేయడం జరిగింది. తర్వాత ఇవాళ రేణి హాస్పిటల్ తరఫున మా మిత్రుడు బంగారు స్వామి రజనీ గారి యొక్క హాస్పిటల్ నుంచి ఇక్కడ వచ్చి మెడికల్ క్యాంప్ పెడతా ఉన్నారు. నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తాను, మొత్తంగా ఇంకా పెద్ద ఎత్తున క్యాంప్ నిర్వహించే విధంగా నేను వారిని కోరుతాను. మీరు మళ్ళీ కూడా ఇక్కడ ప్రజలందరికీ కూడా ఆరోగ్య పరీక్షలకు సంబంధించి గతంలోనే నేను లింగమూర్తి గారు చెప్పి కట్టబడేటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ ద్వారా కూడా హమాలీలకు కావచ్చు లేదా గుమాస్తాలకు సంబంధించి అందరూ కూడా హెల్త్ ప్రొఫైల్ తయారు చేద్దామని చెప్పినాను. దానికి సంబంధించిన కార్యక్రమం ప్రోగ్రెస్ మళ్ళీ మనం డిస్కస్ చేసుకొని వాళ్ళు ఏ విధంగా ఏదైనా ఇబ్బందులు చేద్దామని అనుకున్నాం. నేను లయన్స్ క్లబ్ సంబంధించి పర్మిట్ అయినప్పుడు లయన్స్ క్లబ్ సంబంధించి మీరు ఇప్పుడు చెప్పినటువంటి వసతి ఏదైతే బాడీ ఫ్రీజర్లు కావచ్చు లేకపోతే వైకుంఠ రథాలు పెట్టుకోవడానికి వీలుండే విధంగా నేను జిల్లా కలెక్టర్ గారితో లేదా కొత్తగా వచ్చేటువంటి ఆర్డీఓ గారితో మాట్లాడి దానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తానన్న మాట సందర్భంగా ఉండేస్తూ, నేను కూడా ట్రాన్స్ఫర్ సిస్టమ్ ఉంది అక్కడ సిస్టమ్, అది రాజీనామా చేసి కొత్త తీసుకోవాలి. ఆ నుంచి ట్రాన్స్ఫర్ అక్కడ ఈ లయన్స్ క్లబ్ మెంబరు హుస్నాబాద్ రేణుక దానికి ఇది మార్చమని చెప్పి, ఎందుకంటే అడ్వకేట్ కూడా బార్ అసోసియేషన్ ఇక్కడనే మెంబర్ అయినా అదేవిధంగా ఇక్కడ మార్చమని కోరుతూ వైకుంఠ రథం తీసుకున్నారా తీసుకోవాలా మీరు? నేను ఒక వైకుంఠ రథాన్ని మా తండ్రి గారి పేరు మీద నేను స్వయంగా డొనేట్ చేస్తా ఉన్నాను అన్న మాట నేను సందర్భంగా మనం చేస్తాను. ఫ్రీజర్లకు సంబంధించి చాలా వచ్చినాయని చెప్పి నాకు గౌరవం. ఒకటి మూడు నాలుగు ఫ్రీజర్లు వస్తుంది, రెండు మూడు ఫ్రీజర్స్ ఉంచితే ఇబ్బంది లేకుండా ఉంచేటువంటి అవకాశం ఉంటుంది. వైకుంఠ రథాన్ని మెయింటెనెన్స్ మీరే చేయాలి. మళ్ళీ కొనిచ్చినాక మళ్ళీ మీరు మెయింటైన్ చేస్తా అంటే ఒక అంబులెన్స్ కూడా నేను కొనిస్తా, అంబులెన్స్ నిధులతో కొనిస్తా, వైకుంఠ రథం సొంతం.
ప్రొవిజన్లా లయన్స్ క్లబ్ లాంటి సంస్థలకు, అంటే డిస్ట్రిక్ట్ గవర్నమెంట్కి ఇవ్వచ్చు, హాస్పిటల్కి, కానీ లయన్స్ క్లబ్ అయితే ఇంకా కొంచెం పారదర్శకంగా నిర్లక్ష్యం లేకుండా నడుపుతుందనే విశ్వాసం ఉన్నటువంటి సంస్థ కాబట్టి నేను అన్న మా మిత్రుడు జోనల్ చైర్మన్ గోపాల్ రెడ్డి గారు, రాజగోపాలరావు గారు, మా మిగతా వీళ్ళందరూ కూడా ఆ యొక్క ప్రజాసేవకు సంబంధించినటువంటి అంశాల్లో ఉన్నారు కాబట్టి మరి ఆ వైకుంఠ రథానికి సంబంధించిన ఎస్టిమేషన్ తయారు దానికి సంబంధించి చర్చిస్తే నేను మా దివంగత మా తండ్రి గారి పేరున దాన్ని నేను ఇవ్వడానికి ఇమీడియట్గా నేను ఒప్పుకుంటున్నాను. మీరు ఎంత తొందరగా దాని ప్రాసెస్.